యాక్చువల్లీ ఇది వచ్చేసి జైప్రాక్ సీలింగ్ యూజ్ చేసాం మనం ఇక్కడ.
హుహు.
ఫాల్ సీలింగ్లో తీసుకున్నాం దీన్ని. 4 ఇంచెస్లోనే మనం క్లోజ్ చేయడం జరిగింది దీన్ని.
హుహు.
దీనిలో వచ్చేసి క్లయింట్కి రిక్వైర్మెంట్ ఏంటంటే హైట్ అనేది ఎక్కువగా కనిపించాలి ఫ్లాట్లో. మనం ఎప్పుడైతే డౌన్ చేస్తామో సీలింగ్ని, రూమ్ వెంటిలేషన్ అనేది తగ్గిపోతుంది.
ఓహ్! ఆ!
సో మనం 4 ఇంచెస్లోనే దీన్ని క్లోజ్ చేయడం జరిగింది.
అచ్చా! హుహు.
వాళ్ళకి అలాగే డస్ట్ నుంచి, లైక్ ఎటువంటి ఇన్సెక్ట్స్ నుంచి కూడా వాళ్ళకి ప్రాబ్లం లేకుండా ఫ్యూచర్లో మొత్తం క్లోజ్గా ఉండాలి సీలింగ్. సో దానికోసం అని చెప్పేసి ఎవ్రీథింగ్ లైట్స్ అప్ మనం క్లోజ్ చేసాము.
హ్మ్.
ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ లైట్స్ యాడ్ చేసాము. అలాగే ట్రాక్ లైటింగ్ యూజ్ చేసాము.
ట్రాక్ లైటింగ్ అయితే ఇలాగా స్ట్రెయిట్‌గా ఉంది కదా!
ఇది ఎస్ మేడం, దీని బ్లాక్ కలర్లో ఉంది ట్రాక్ లైటింగ్ అనమాట.
అదేనా? అక్కడ మధ్యలో ఓహ్! బ్లాక్‌లో ఉన్నది ట్రాక్ లైట్.
బ్లాక్లో ఉంది ట్రాక్ లైటింగ్.
ఓకే. మళ్ళీ ఇది?
ఇది వచ్చేసి ప్రొఫైల్ లైటింగ్ అంటాము.
ఓకే.
ఇది profile lighting natural white use చేసాము.
హుహు.
నెక్స్ట్ వచ్చేసి ప్యానల్ లైట్స్ యూజ్ చేసాము ఎల్ఈడి వైట్లో. సో వైట్, yes madam, 6 lights use చేసాము.
1, 2, 6 ఉన్నాయి. హ్మ్. హ్మ్.
దీంట్లో వచ్చేటప్పటికి అక్కడక్కడ స్పాట్ లైట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది, అంటే వార్మ్ ఎఫెక్ట్ కోసం అనేసి రూమ్లో
హుహు. సో, ఇప్పుడు మనం ఉన్న లైట్ వార్మా? వార్మ్‌లో ఉన్నామా?
వార్మ్ లైట్స్లో ఉన్నాం మనం.
ఎన్ని షేడ్స్ మారుతదిది?
ఇది షాండ్లియర్ వచ్చేటప్పటికి 3 షేడ్స్లో చేంజ్ అవుతుంది.
Okay.
Warm lights, natural white, LED వైట్లో చేంజ్ అవుతుంది.
ఓహ్!
సో మనం రూమ్ థీమ్ని చేంజ్ చేసుకోవచ్చు అనమాట ప్లెజెంట్గా.
చక్కగా. ఆ! సో, తేజస్విని గారు ఇక్కడ చెప్పిన విషయాలలో నాకు కొంచెం మంచిగా అనిపించింది ఏందంటే 4 ఇంచెస్‌లో మీరు సీలింగ్‌ని క్లోజ్ చేశారని చెప్పారు.
Yes yes madam,
so, generally సీలింగ్‌ని అలా క్లోజ్ చేయడం వల్ల మనకు వెంటిలేషన్ సేవ్ అవుతది అని చెప్తున్నారు.
yes
So, this point is like very good.
yes madam,
Mostly ceiling అనగానే కొంచెం డౌన్ ఉంటుంది.
down అయిపోతుంది.
డిజైన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి.
Yes madam,
సో, దీనివల్ల మనకు వెంటిలేషన్ ఇష్యూ కూడా ఉంటది కదా!
yes ma'am, yes ma'am.
Only మనం లైట్స్ మీదే బతకలేం కదా!
అదొకటి ఫ్యాన్ ఆన్ చేసినప్పుడు ఎయిర్ సర్క్యులేషన్ కూడా ప్రాపర్గా అవుతుందండి 4 ఇంచెస్లో క్లోజ్ చేసుకోవడం వల్ల.
వెంటిలేషన్. Okay.
Maximum up to 6 inches వరకు మనం సీలింగ్ చేసుకోవచ్చు.
హుహు.
అంతకంటే హైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే రూమ్ అనేది కోజీగా అయిపోతుంది, చిన్నగా కంఫర్టబుల్గా ఉండదు.
ఓకే.
ఫ్యాన్స్ కూడా చేతికి తగిలే అవకాశం ఉంటుంది.